వీళ్ళ డబ్బా పేపర్లనేమో ఓ ఇక మామూలుగా లేదు, ఇలా డబ్బా పేపర్లు సల్లగుండా వీటి వీటి కడుపుగాల. ఇక చూడు, జాతీయ విపత్తుగా ప్రకటించాలి, రాష్ట్రంలో వర్షాలు వరదలపై కేంద్రానికి సీఎం రిక్వెస్ట్ అట. ఇక దాంతోపాటు వరద నష్టంపై కేంద్రానికి ప్రాథమిక నివేదిక. ఇక చూడు, రియల్ మాఫియా విపత్తు, వెంచర్ల పేరిట చెరువులు కుంటలు స్వాహానట. వీళ్ళ వీళ్ళ వీళ్ళని చూడు, వీళ్ళను ఎట్లా కొట్టాలి తెలుసా, భర్తలు కూడా తీసుకొట్టాలి ఇలా రాతలు. పదివేల నష్టం, పంట నష్టం కింద పదివేల. ఏ ఏం చేసుకోవాలో, ముక్కులో పెట్టుకోవాలి, తొక్కులో పెట్టుకోవాలి, ఏం పెట్టుకోవాలరా సన్నాసి. మంత్రులంతా ముంపు ప్రాంతాల వారవ్వా, ఏం రాసినవయ్యా చెన్నూరు ఎమ్మెల్యే వివేకా, శబాష్. నువ్వు నువ్వు నిజంగా నీట మునిగిన విల్లాలు ఆక్రమణలే కొంప ముంచాయా. చెప్పు, ఇంకా ఇంకేమైనా ఉన్నదా చెప్పు. ఇక చూడు, నేను చెప్పినా కదా, ఎప్పుడైనా తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి ఆలోచించండి అని చెప్తున్నా. ఈరోజు నా కడుపు కోసమో, నా పుట్టకుటి కోసమో, నా జీవితం కోసమో, నా ప్రాణం కోసమో, నా ప్రయత్నం కోసమో కాదు, తెలంగాణ ప్రాంత బిడ్డలు ఎక్కడున్నా మంచిగా ఉండాలి అని కోరుకోవాలి. అరే మంత్రులంతా ఏడవేళ్ళు, ఖమ్మానికి సంబంధించిన తొమ్మిది మంది ఏడవేళ్ళు, ఆ ఎంపీ ఏడవేయండు, హెలికాప్టర్లు ఎందుకు రాలే? ఆడ deputy equal to C M, deputy C M ఉంటాడు ఆయనే, ఆర్మీ హెలికాప్టర్లు ఏడబోయినాయి, ఎందుకు నా వాళ్ళని రక్షించలేకపోయిలు? ఏ విపత్తు ఎలాంటి వర్షం వచ్చినా ప్రతికూల వాతావరణం ఉన్నా ఖచ్చితంగా కూడా వాళ్ళు కాపాడతారు, గుర్తుపెట్టుకోవాలి, ఖచ్చితంగా కూడా కాపాడతారు. ఏ ఇంత జరుగుతూ ఉంటే ఏం జరిగింది అనేది మనం చూస్తున్న పరిస్థితి. ఇక దాంతో పాటుగా మరో అంశానికి వెళ్దాం. ఇక మరో అంశానికి వెళ్ళాలి కదా, ఖచ్చితంగా ఇంకో ముచ్చట్లు ఉన్నాయి కదా, ఒక్కసారి మనం చూద్దాం ఏం జరుగుతున్నది తెలంగాణలో అంటే. ఇంకొక ముచ్చట ఉన్నది ఇక్కడ.